నక్షత్రమభ్యేదినిష్ట్యాం తిగ్మశృంగో వృషభో రోరువానః సమీరయన్ భువనామాతరిష్వా అపద్వేషాగుంసి సన్నుదతామరాతీః తన్నో వాయుస్తదునిష్ట్యా శృణోతు తన్నక్షత్రం భూరిదాస్తు మహ్యం తన్నో దేవాసోనుజానంతు కామం యథా తరేమ దురితాని విశ్వా. అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, వరంగల్ ప్రజానికానికి తెలియజేయదేమనగా, ఈసారి వచ్చేటటువంటి దీపావళి పండుగ స్వాతి నక్షత్రంతో రావట్లేదు కాబట్టి కొత్త నోములు అనేది పడట్లేదు. ఇరవయవ తారీఖు సోమవారం రోజు నరక చతుర్దశి, ఆ రోజే దీపావళి పండుగ మంగళహారతులు జరుపుకోవాలి. తెల్లారి మంగళవారం రోజు అమావాస్య రోజు కేదారేశ్వర వ్రతం చేసుకోవాలి. ఎవరైతే కొత్త నోములుగా చేస్తున్నారో వారికి ఎవరికి కూడా నోములు అనేది పనికిరాదు. అందుకనే స్వాతి నక్షత్రం యొక్క మంత్రంతో చాలామంది అడగడం జరుగుతున్నది కాబట్టి వారి యొక్క వివరణ ఇవ్వడానికై ఈ వీడియోని రూపొందించి సోషల్ మీడియా ద్వారా తెలియజేయడం జరుగుతున్నది. అందరికీ కూడా నరకాసుర వధ తర్వాత వచ్చేటటువంటి దీపావళి శుభాకాంక్షలు, శుభాశిస్సులు.